ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత.
సాధిద్దాం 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 సాధిద్దాం.
మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. సాధిద్దాం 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 సాధిద్దాం. జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మున్నూరు కాపు కార్పొరేషన్ telangana రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అన్నయ్య కొండ దేవయ్య గారు, మున్నూరు కాపు సంఘ నాయకులు ఎడ్ల రవి గారు, బండి సంజయ్ కుమార్ గారు, హరి అశోక్ కుమార్ గారు మరియు మా స్థానిక నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒడ్నాల రాజశేఖర్ నన్ను నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి telangana రాష్ట్రంలో అత్యధిక సంఖ్యాకులు ఉన్నటువంటి మున్నూరు కాపులకు సంక్షేమం జరగాలంటే ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళు ముందుకు రావాల, విద్యార్థులు బాగుపడాలన్నా, విద్యాపరంగా డెవలప్ కావాలన్నా మరి ఆ కుల సంఘానికి అత్యధిక సంఖ్యలో ఉన్నాం కాబట్టి కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే ఆ ఫలాలన్నీ అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు గ్రామ స్థాయి నుండి, వార్డు స్థాయి నుంచి, అన్ని జిల్లా కేంద్రాల నుండి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రెస్ మీట్ల ద్వారా రిప్రజెంట్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈరోజు మా సోదరుడు గౌరవనీయులు గారు ఆది శ్రీనివాస్ గారికి చీఫ్ విప్ విప్ ఇప్పించారో, అదేవిధంగా మున్నూరు కాపులు అత్యధిక సంఖ్యలో ఉన్నది. మరి వాళ్ళందరికీ కూడా అన్ని ఫలాలు అందాలంటే తప్పకుండా ప్రాతినిధ్యం అవసరం, ఒక ప్రత్యేక ప్రతిపత్తి గలటువంటి సంస్థ అవసరం. కాబట్టి ఈరోజు కార్పొరేషన్ కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క విన్నపాన్ని దృష్టిలో పెట్టుకొని, మా యొక్క కర్షకులను దృష్టిలో పెట్టుకొని, మా విద్యార్థుల బాగోగులను దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రభుత్వము స్పందించి మాకు మున్నూరు కాపు కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి Jagtial జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మరి మున్నూరు కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మరి గత పది సంవత్సరాల పైననే మనం పోరాటం చేస్తున్నాం. మరి గత ప్రభుత్వంలో కూడా కొండ దేవన్న గారు, మన నాయకులందరూ, మరి అప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గంగుల కమలాకర్ గారు కూడా మరి ప్రయత్నం చేసినారు, కానీ మరి అది సఫలం కాలేదు. మరి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో మరి తప్పనిసరిగా సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మొన్నగాక మొన్న ఆది శ్రీనివాస్ గారు, మన మున్నూరు కాపు MLA గారు కూడా మరి అందరికీ వినతి పత్రాలు కూడా ఇచ్చారు, ముఖ్యమంత్రికి కూడా వినతి పత్రం ఇచ్చారు. మరి ఇంకొక విషయం ఏంటంటే మన మున్నూరు కాపు కులాన్ని మన సంఘ నాయకులు కూడా మర్చిపోతున్నట్టున్నారు. బీసీఏలో చేర్చాలి, ఎందుకంటే ఎన్నో అగ్ర కులాలు బీసీఏలో చేర్చబడ్డాయి, కానీ మన మున్నూరు కాపు కులం బీసీడీలో ఉన్న దీనివలన విద్య, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లో కూడా మనం వెనకబడిపోతున్నాం. అందుకొరకు మన నాయకులందరూ అందరం కలిసి కట్టుగా మరి బీసీఏ గ్రూపులో మన మున్నూరు కాపు కులాన్ని చేర్చాలని డిమాండ్ చేస్తాం.
ఖచ్చితంగా చాలా కాలం నుంచి పోరాటం చేస్తున్నాం. కార్పొరేషన్ అనేది ఖచ్చితంగా అవసరమే. రాజకీయాలకే కాకుండా నిజంగా పిల్లలకు, యువతకు, యువత ఈ కార్పొరేషన్ ఏర్పడితే యువత ఏదైతే ఉద్యోగాలు లేని వారు కానీ ఆ యువతకు మేలుగా జరుగుతుంది. దాని ద్వారా లోన్లు, దానికి సంబంధించిన వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. అట్లనే ముఖ్యంగా బి బీసీ ఏలో కలపాలనేది ఇంపార్టెంట్. చదువుకునే విద్యార్థులకు ఒక్క సీ ఒక్క మార్కులో ఒక్క సమయంలో విద్యార్థులకు సీట్లు మిస్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి ఈ దీన్ని కూడా మనం ఖచ్చితంగా అందరం కలిసి పోరాటం చేసి బీసీఏలా కలుపుకునేటటువంటి బీసీఏలా మార్చడానికి మనం అందరం కూడా పోరాటం చేయాలని మరొకసారి చెప్తూ, ఇంకొకటి ఏంటంటే రాష్ట్రంలో మున్నూరు కాపులు పెద్దగా ఉన్నప్పటికీ వివిధ రాష్ట్రాల రాజకీయ పార్టీల్లో, అంతేందుకు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒకే ఒక మున్నూరు కాపు అతను గెలిచిండు. మున్నూరు కాపులకు మంత్రి ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇది అర్జెంటుగా ఈ ప్రభుత్వానికి మన మున్నూరు కాపుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అర్జెంటు ఈ విప్పు కాకుండా మున్నూరు కాపు ఒక్కరే ఆది శ్రీనివాస్ గెలిచిండ్రు కనుక మున్నూరు కాపుకు మినిస్టర్ ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మున్నూరు కాపు వ్యక్తి మినిస్టర్ ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి, కానీ మినిస్టర్ లేనటువంటి సందర్భం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతుంది తప్ప మరి ఏ రోజు కూడా మున్నూరు కాపు బిడ్డ ఏదో ఒక మంత్రి పదవి ఇచ్చిర్రు. ఈరోజు ప్రభుత్వ వీపుగా ఇచ్చి మరి చేతులు దులుపుకున్నారు తప్ప మున్నూరు కాపు బిడ్డకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి JAGTIAL వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి రాబోయే ఎలక్షన్ల స్థానిక బాడీగా లోకల్ బాడీస్ కావచ్చు, MUNICIPAL కావచ్చు, ఏ ఎలక్షన్లనైనా మరి తప్పకుండా మరి మున్నూరు కాపు బిడ్డలకు ఏ పార్టీ అయితే ఎక్కువ టికెట్లు ఇచ్చి ఆదరిస్తుందో అదే పార్టీకి మున్నూరు కాపులంతా పార్టీలకు అతీతంగా మరి ఐక్యంగా మరి ఆ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి JAGTIAL వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలుగా మరి ఎంతో వెనుకబడి ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలను మరి ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఎలాంటి దానిలో మరి ముందుకు రాకుండా ప్రతి పార్టీ అడ్డం పడుతుంది. కాబట్టి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిరో మరి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని అది ఇన్ని త్వరలోనే ఏర్పాటు చేసి మరి మున్నూరు కాపులకు మరి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా చూడాలని చెప్పి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
అధ్యక్షుడు బాజన్ రాజేందర్, రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ మాది ఒకటే కోరిక ఏంటంటే, మున్నూరు కాపు కార్పొరేషన్ గురించి చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది నడుస్తున్నది, కానీ ఇంతవరకు మాత్రం దాన్ని అతిగతి లేకుండా ఉన్నది. తొందర లోపల దాన్ని ఈ ఎలక్షన్ కంటే ముందే డిక్లేర్ చేయాలని మా JAGTIAL జిల్లా మున్నూరు కాపు సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో తొమ్మిది సంవత్సరాలుగా నిరంతరంగా ప్రభుత్వం మీద మనం ఎన్నోసార్లు విన్నపాలు, ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో కార్యక్రమాలు చేశాం. అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒక సానుకూలమైన వాతావరణం గత ప్రభుత్వంలో తొమ్మిది ఏళ్ళగా రాలేదు. కొట్లాడిన దీక్షలు చేశాం, ఇందిరాపార్క్ దగ్గర దీక్షలు చేశాం, అలాగే మినిస్టర్ కూడా ముట్టడి చేశాం. ఎన్ని కార్యక్రమాలు చేసినా గత ప్రభుత్వం కనికరించడం కాదు కదా, మున్నూరు కాపుల వైపు కన్నెత్తి చూడడం కూడా లేదు. కేవలం తొమ్మిది సంవత్సరాలుగా గత ప్రభుత్వం కార్పొరేషన్ ఇస్తాం ఇస్తామని చెప్పి కేవలం ఎన్నికల రూపంలో, ఓట్ల రూపంలో మాత్రం వాడుకుంది తప్ప మున్నూరు కాపు కార్పొరేషన్ విషయంలో మాత్రం ఎలాంటి ఆలోచన గత ప్రభుత్వం చేయలేదు. కాబట్టి మరి గత ప్రభుత్వం గత గత ఎన్నిక గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి అసెంబ్లీలో ఈ కార్పొరేషన్ విషయాన్ని లేవనెత్తి మున్నూరు కాపు కార్పొరేషన్ని ఇవ్వాలి, మున్నూరు కాపు కులస్తులు కోరుకుంటున్నారని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న గత ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల విషయ ఎన్నికలకు వచ్చిన టైంలో మేనిఫెస్టోలో మున్నూరు కాపు కార్పొరేషన్ మేము ఏర్పాటు చేస్తామని చెప్పి వారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే గత నెల రోజుల క్రితం మంత్రి గారు, బీసీ శాఖ మంత్రి వారు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర సంఘాలు అన్ని కలిసి మీ సెక్రటరియట్లో వారి దగ్గర కూర్చొని మాట్లాడడం జరిగింది. వారికి కూడా మేము ఆ రోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా మంత్రులు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మున్నూరు కాపు కార్పొరేషన్ని తక్షణమే ప్రకటించండి, మంత్రివర్గం ఏర్పాటు చేసి మున్నూరు కాపు కార్పొరేషన్ ఐదు వేల కోట్లతో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు దాటితే తర్వాత ఈ తెల ఈ గ్రామ స్థాయిలో ఉన్న కులస్తులకు ఈ ప్రభుత్వాల మీద, ఈ పార్టీల మీద విశ్వాసం పోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం తొమ్మిదేళ్ళుగా మేము telangana ఏర్పడడం ఏర్పడప్పటి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒక సానుకూలమైన వాతావరణం లేదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముందుకు వచ్చి వీళ్ళు మేనిఫెస్టోలు పెట్టడం కానివ్వండి, అసెంబ్లీలో ప్రశ్నించడం కానివ్వండి, పిలిచి మాట్లాడడం కానీ, అందుకే ఈ ప్రభుత్వం మీద మాకు కొంచెం నమ్మకం కలిగింది, విశ్వాసం కలిగింది. కానీ ఈ ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే దయచేసి ఈ పార్లమెంట్ షెడ్యూల్ ఎన్నికలు ఎన్నికల షెడ్యూల్ రా దాని ముందే ఎన్నికల షెడ్యూల్ వచ్చే ముందే తక్షణమే మున్నూరు కాపు కార్పొరేషన్ విషయంలో మీరు ఒక ప్రకటన చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం కోసం రాష్ట్ర సంఘాన్ని కలిసి ముప్పై మూడు జిల్లాల్లో పర్యటించాలి, ముప్పై మూడు జిల్లాల్లో కుల బాంధవులకి మనం తీసుకెళ్ళాలి, కుల బాంధవులు చేతనం చేయాలి, అలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతి జిల్లాలో మనం ప్రశ్నించాలి, ఈ మీడియా సమావేశాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మొన్న రాజన్న సిరిసిల్ల జిల్లా, నిన్న నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లా, అలాగే కరీంనగర్ జిల్లా అయిపోయింది. ఈరోజు ఉదయం పది గంటలకి ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళా పన్నెండు గంటలకి పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలు ఈ రోజు ఉన్నాయి. మళ్ళీ తెల్లారి నెక్స్ట్ డే మళ్ళీ మంగళవారం, మళ్ళీ బుధవారం రోజు, మళ్ళీ మంగళవారం రోజు ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఒక రోజు మన శివరాత్రి ఉంది కాబట్టి మళ్ళీ ఒక రోజు ప్లాన్ చేసుకొని మళ్ళీ మొత్తం ముప్పై మూడు జిల్లాల షెడ్యూల్ కూడా మేము రిలీజ్ చేస్తాం. అయినా రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పటికి కూడా సానుకూలంగా స్పందించకపోతే మాత్రం, ఒకవేళ దీన్ని అసెంబ్లీ మంత్రివర్గంలో పెట్టకపోతే, ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను, మంత్రివర్గంలో పెడతాను, మీరు వినతి పత్రాలు ఇవ్వండి మంత్రులందరికీ, ఎందుకంటే మంత్రివర్గ మంత్రివర్గంలో పెడితే మంత్రుల సహకారం కూడా నాకు కావాలి కదా, నేను ఒక్కరిని అడిగితే బాగుండదు అని చెప్పి అన్నారు. కాబట్టి మన్ తొంభై శాతం మంత్రులకి మేము ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యేలకి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు నెల రోజులు అవుతుంది కానీ ప్రభుత్వం నుంచి ఒక వాతావరణం రావట్లేదు. కాబట్టి ఇందాక తిరుపతి అన్న గారు అన్నట్టు నిజంగా గత మనం నలభై సంవత్సరాల నుంచి చూసుకుంటే గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణ ఏర్పడేప్పటి నుంచి కానీ ఖచ్చితంగా మంత్రివర్గంలో ఒక ముగ్గురు కన్నా లేకపోతే ఇద్దరికన్నా చిట్ట చివరి ప్రభుత్వంలో ఒక్కరికన్నా అవకాశం ఉండేది. జోగు రామన్న గారు కానివ్వండి, గంగుల కమలాకర్ కానివ్వండి మంత్రివర్గంలో ఉండేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఒకే మున్నూరు కాపు నలభై ఐదు లక్షల మంది ప్రాతినిధ్యం వహిస్తున్న ఒకే ఒక MLA ఉన్నాడు వేములవాడ నుంచి ఆదిశీనన్న ఈ ప్రభుత్వంలో. మరి ఆదిశీనన్నకు ప్రభుత్వం ఇప్పించి ఈరోజు చేతులు దులిపే ప్రభుత్వ పనులు చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే అవమానించింది, రాజకీయంగా అవమానిస్తున్నారు. MLA టికెట్లు ఇవ్వలేదు, అసెంబ్లీలో MLA టికెట్లు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఎంపీ టికెట్లు ఎన్ని ఇస్తారో కూడా క్లారిటీ లేదు. మా విహెచ్ హనుమంతరావు గారికి ఖమ్మం టికెట్ వేయాలని చెప్పి అడుగుతున్నాం, అయినా దాని విషయంలో స్పందన లేదు. అలాగే అన్నలు పెద్దలు ఇందాక ఒక విషయం తీశారు, నిజంగా అది మంచి విషయం చాలా, ఎందుకంటే వాళ్ళు విద్యార్థుల గురించి ఆలోచించి భవిష్యత్ తరాల గురించి ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నారు. బీసీడీలో ఉండడం వల్ల చాలామంది విద్యార్థులకు ఒక మార్కుతో అర మార్కుతో కూడా ఉద్యోగాలు వందల మంది వందలలో ఉద్యోగాలు పోతున్నాయి. ఎందుకంటే ముగ్గురు ఉన్న దాంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఇద్దరు నష్టపోతున్నారు. కానీ పది మంది ఉన్న దాంట్లో మా మున్నూరు కాపుల్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే తొమ్మిది మంది నష్టపోతున్నాం. అంటే నష్టపోయే శాతం మున్నూరు కాపులో ఎక్కువ ఉంది. ఇప్పటికీ మున్నూరు కాపులు తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులాలు ఉన్నాయి. నాకు తెలిసి బీసీలో ఒక ఐదారు కులాలు పెద్ద కులాలు ఉన్నాయి. కానీ వీళ్ళందరికీ మా ఒక మున్నూరు కాపులు పక్క పెడితే మిగతా కులస్తులు అందరికీ వాళ్ళ కుల వృత్తి పరంగా ఆదాయం ఉంది. వాళ్ళ కుల వృత్తి పరంగా అంటే ప్రభుత్వ ప్రభుత్వ పథకాలే కాకుండా వాళ్ళ కుల వృత్తి పరంగా కూడా వాళ్ళ ఆదాయాన్ని సంపాదించుకున్నారు. కానీ కుల వృత్తి పరంగా ఎలాంటి ఆదాయం లేకుండా కేవలం ప్రభుత్వ పథకాల మీదనే ఆధారపడుతూ ఈరోజు జీవనాన్ని సాగిస్తుంది ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే అది కేవలం మున్నూరు కాపులే గ్రామస్థాయి. ఎందుకంటే నేను గోదావరి రోడ్డు నుంచి వచ్చిన బిడ్డను, గ్రామస్థాయి నుంచి వచ్చిన బిడ్డను కాబట్టి నాకు తెలుసు. మా గ్రామంలో కూడా చాలామంది పంటలు పండిస్తూ పంటలు పండక ఆ నష్టపోయి అంటే ఆ నష్టంతో డబ్బులకు ఆ డబ్బులు కూడా పెట్టుకున్న డబ్బుల్ని కూడా అవి ఇచ్చేసి ఉన్న భూమిని అమ్ముకొని ఈ రోజు ఇప్పుడు మున్నూరు కాపులు రైతు బిడ్డలు అని చెప్పుకుంటే కాదు కాదు కేవలం కౌలు రైతులు అని చెప్పుకునే పరిస్థితి telangana రాష్ట్రంలో మున్నూరు కాపులకు ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే ఫైనాన్స్ కార్పొరేషన్ ఐదు వేల కోట్లతో ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ JAGTIAL జిల్లా కుల బాంధవ అందరి తరపు నుంచి మేము తెలియజేస్తాం.
మరి అందరం కూడా కలిసికట్టుగా ఒక కాపును, ఇండ్ల కాపును అడ్డం పెట్టుకొని, మరి కులాలను ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందడం అంటే మొట్టమొదటిగా సహించని వ్యక్తిని నేనే. ఎందుకంటే ఎన్నా ఏనాడు కూడా నా కులాన్ని అడ్డం పెట్టుకొని పదవులు తీసుకోలేదు. ఏనాడన్నా పదవి వస్తుంది అన్నా కూడా నా కులాన్ని ఎక్కడికి పదవి కాడికి మేము పిలవలేదు. కాబట్టి దయచేసి కులాన్ని కుల రాజకీయానికే వాడండి, కుల ఐక్యతకు పాటుపడండి, కులానికి బలం చేకూర్చే విధంగా మాట్లాడాలి ప్రతి ఒక్కరు కూడా అని మరి తెలుపుకుంటూ, నిజంగా ఇవాళ ఎందుకంటే చాలా రోజుల నుంచి దాదాపు రెండు శతాబ్దాల నుంచి పెద్దలు దేవన్న గారు అయితే ఈ కుల ఐక్యత గురించి కావచ్చు, కుల మరి పెంపుదల గురించి కావచ్చు, మరి రాష్ట్రాలో ఎన్నో మరి ఇందాక మిత్రుడు సంజయ్ మాట్లాడినట్టు చాలా వరకు పెద్ద సంఖ్యలో ఉన్న మున్నూరు కాపులు నిజంగా ప్రభుత్వ లెక్కల ప్రకారం మనల్ని చక్కగా ఎక్కడనో నెట్టివేసి మన దాదాపు మనము ఈ రాష్ట్రంలో పదహారు లక్షల మందిమే మున్నూరు కాపులం ఉన్నామని తప్పుడు లెక్కలు చూపిస్తున్న ప్రభుత్వాలకు కావచ్చు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వమైన ఏ ప్రభుత్వమైనా మరి ఎందుకో బీసీలు అంటేనే అణిచివేయబడుతున్నాం. మరి తప్పనిసరి మనం అధిక సంఖ్యలో మున్నూరు కాపులం దాదాపు నాకు తెలిసి ఒక ఈ రాష్ట్రంలో నలభై ఐదు నుంచి యాభై లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారు. మరి అట్లాంటి అధిక పెద్ద సంఖ్యలో ఉన్న రాష్ట్రంలో మరి ఇంతమంది మున్నూరు కాపులు ఉన్న మరి విభజించి పాలించే రకం ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి ఇలా మనందరికీ ఈ దుర్గతి పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన మా రాష్ట్ర నాయకులకు కూడా ఉందని మరొక్కసారి కూడా తెలుపుకుంటూ, ఏదేమైనా మనందరి సిద్ధాంతం అందరి పద్ధతి కూడా ఒకటే. మన రాష్ట్ర మున్నూరు కాపులను ఐక్యత చెయ్యాలి. మరి ఇప్పటి వరకే చాలామందిని చేసిండ్రు. నిజంగా కూడా మన బిడ్డల రాబోయే తరాలకు మరి నిజంగా కూడా మనకు అందాల్సిన రాష్ట్రం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలు ఫలాలు నిజంగా కూడా పూర్తిగా మన మున్నూరు కాపు జాతి బిడ్డలకు అందాలి. ఒక పక్క విద్య కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, మరి ఉద్యోగపరంగా కావచ్చు. ఇందాక మిత్రులు చాలామంది కూడా మా రాజశేఖర్ కూడా గుర్తు చేసిండు, ఇటు పోతే మిత్రులు బండి సంజయ్ కూడా గుర్తు చేసిండ్రు. ఎందుకంటే మేము బీసీడీలో ఉండే వరకు చాలామంది పిల్లలు బ్యాక్అవుట్ అవుతారు. అందుకని పెద్దలు కూడా చెప్పినట్టుగా, ఎందుకంటే విద్యా నిజంగా కూడా ఇంతకుముందుకు మరి రాష్ట్ర ఎన్నో సంఘాలను పోషించిన హరి అశోక్ గారు కూడా ఎన్నో సంఘాల మీద వేదికల మీద కూడా మాట్లాడారు. ఎందుకంటే మేము బీసీ ఏలా ఉన్నట్టు అయితే మరి అధిక సంఖ్యలో ఉన్న మాకు చాలా మరి లాభాలు జరుగుతాయి. కాబట్టి ప్రభుత్వాలు కన్ను తెరవాలి. ప్రభుత్వానికి మా ఒక్క విన్నపం, ఏ ప్రభుత్వం ఉన్నా ఎందుకంటే సంఖ్యాపరంగా మాత్రం గుర్తించాలి. మరి దాని పరంగానే మరి సామాజిక న్యాయం కావచ్చు, రాజకీయ న్యాయం కావచ్చు మరి చెయ్యాలి. ఈనాడు అందరి డిమాండ్ కూడా ఒక్కటే ఉన్నది, మా మున్నూరు కాపు బీసీ బిడ్డ ఒక్కరే గెలిచిండ్రు, అది వేములవాడ నుంచి. తనకు మంత్రి పదవి రావాలన్నది మరి అందరి ఆకాంక్ష, మరి ఇవ్వాలన్నది కూడా రాష్ట్ర ప్రజల యాభై లక్షల మంది మరి కోరిక కూడా అని మరొకసారి ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, ఏదేమైనా మరి చాలా మంచి సమయం సుదీర్ఘ, ఎందుకంటే వీరందరూ కలిసి వీరందరూ రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మన కుల ఐక్యతకు పాటుపడుతున్నందుకు ఒక జిల్లా మున్నూరు కాపు అధ్యక్షునిగా నేను చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే మీ అందరి ద్వారా మన మున్నూరు కాపు మరీ మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్క మన బాధ్యతలు మన అన్నీ కూడా తెలిసి విధంగా తెలిసి వచ్చే విధంగా కూడా మీరు ప్రయత్నం చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, మా పెద్దలు దేవన్న గారి పోరాటం ఆనాటి నుంచి ఈనాటి వరకు అయితే నాకు తెలిసిందైతే మున్నూరు కాపుకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఇందాక మా బండి సంజయ్ కావచ్చు, ఇతర రాయ మా ఉన్నాల రాజశేఖర్, ఇతర ఇతర మిత్రులు అందరూ కూడా మాట్లాడింది కూడా, మా తిరుపతి గారు కూడా మాట్లాడింది అందరి అభిప్రాయం మున్నూరు కాపుకు ఒక కార్పొరేషన్ ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నందుకు ఒక కార్పొరేషన్ ఉంటే మరి చాలా బాగుంటుంది. మరి పిల్లల విద్య పట్ల కావచ్చు, విదేశీల వెళ్ళే వాళ్ళకి కావచ్చు, అన్ని విధాల మరి ఏదైతే బ్యాక్అవుట్ ఉన్న మున్నూరు కాపులు చాలా వరకు భూమిని నమ్ముకొని ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రోద్బలంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరి మరి కార్పొరేషన్ అన్నది ఏర్పాటు చేయాలని మరొకసారి కూడా విన్నవించుకుంటూ.
telangana రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ మరి JAGTIAL జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు సాధనకై ముప్పై మూడు జిల్లాల్లో ప్రెస్ మీట్ కార్యక్రమాల్లో నిన్నటి నుండి మొదలు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మరి రెండో రోజు మా జిల్లా అధ్యక్షులు, JAGTIAL జిల్లా అధ్యక్షులు బాజిరెడ్డి రాజేందర్ గారు, మరి ప్రధాన కార్యదర్శి బండ రాజ్ కుమార్ గారు ఒక చిన్న కార్యక్రమం ఒక రోజు ముందు చెప్పినా కూడా రాజేంద్ర అన్న గారు, రాజ్ కుమార్ గారు, వారితోని ఉన్న మిత్రులందరూ కూడా వెంటనే పాల్గొని ఏదైనా కూడా అది ఏదాన్ని చూడకుండా కూడా ఏ పెద్ద అప్పుడు చైతన్య యాత్ర కూడా బ్రహ్మాండంగా అప్పుడు రాజేంద్ర అన్న, రాజ్ కుమార్ వీళ్ళందరూ కూడా ధర్మపూర్లో ఆ టెంపుల్లో దర్శనం చేయించి ఇక్కడ కూడా రై సైకిల్ మోటార్ ర్యాలీ మొత్తం స్టేట్ అంతా ఒక ఉర్రూతలు ఊగింది. కానీ అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు చైతన్య యాత్ర చేయకుండా ఆపింది. ఆ రోజు చైతన్య యాత్ర చేసినట్టయితే ఈరోజు మా వాళ్ళు ఈరోజు ఒక ఇరవై మంది పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు.
ఆ రోజు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆపడం వల్ల ఈరోజు మేము నాలుగు సంఖ్య పడిపోయినాం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఒక నాలుగే ఇచ్చినారు, మరి బీజేపీలో ఒక ఆరు, BRS లో పది ఉన్నా కూడా ఈరోజు మేము ఒక నాలుగు సంఖ్యకు పడిపోవడం చాలా దురదృష్టకరం ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మున్నూరు కాపులు అరవై లక్షల మంది ఉన్నా ఈరోజు అయితే నలభై నలభై ఐదు లక్షలు కాదు, అరవై లక్షల మంది ఇరవై నాలుగు శాతం ఉన్న మున్నూరు కాపులు ఈరోజు గత ఈ రెండు దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి కులం కోసం పనిచేస్తున్నాను. ఒక MLA గా పోటీ చేసి కూడా పక్కకు పెట్టి నా కులాభివృద్ధి జరగాలి, కులంలో ఆర్థికంగా ఎదగాలి, పిల్లలందరూ చదువుకోవాలి, ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతంలో బీసీలలో కానీ అన్నిట్లలో ఈరోజు ఎక్కువ శాతం ఉన్న వాళ్ళంటే మున్నూరు కాపులు. మరి మున్నూరు కాపులు సంఖ్యాపరంగా ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉండాలి, ఎంపీలు ఉండాలి, ఎం మనకు రాజ్యసభలో ఉండాలి, ఎమ్మెల్సీలు ఉండాలి, కార్పొరేషన్ చైర్మన్లు ఉండాలి. మరి ఈరోజు ఇంత రాజకీయంగా ఆర్థికంగా వెనుకబడిపోయి రాజకీయంగా ఈరోజు ముందుకు వచ్చినా కూడా మేము ఈరోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మేము ముఖ్యమంత్రి ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నంకు వచ్చిపోయినారు. ఈరోజు డి శ్రీనివాస్ గారైనా, మన పుంజాల శివశంకర్ గారు, కేశవరావు గారు, వి హనుమంతరావు గారు, పొన్నాల లక్ష్మయ్య గారు ఈరోజు ఒక ముఖ్యమంత్రి చేసుకున్న దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మీరు తెలంగాణలో కూడా ఒక ఇరవై మంది ఎమ్మెల్యేల పరిస్థితి గెలిపించుకున్న పరిస్థితిలో ఈరోజు మనం అందరం ఉన్నాము. మరి ఎవరం కూడా అందరూ ఎవరికి వాళ్ళుగా సంఘాలు ఉన్నాం కాబట్టే ఈరోజు మరి ఈరోజు రాష్ట్ర సంఘాలు ఈరోజు మరి యువత బండి సంజు, మరి ఎట్లా రవి, ఇంకా వేరే సంఘాలు కూడా అందరూ కూడా కలిసి వచ్చి దేవన్న గారు ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ కోసం పదిహేను సంవత్సరాల పోరాటం అనేది తప్పకుండా ఈ కార్పొరేషన్ సాధించుకోవాలని చెప్పేసి అని ఈరోజు అందరు ఏకదాటిగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ముందు ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ముప్పై మూడు జిల్లాల్లో రోజు నాలుగు జిల్లాల చొప్పున మార్నింగ్ ఆరింటికి స్టార్ట్ అయిపోయి రాత్రి పన్నెండు దాకా కూడా ముప్పై మూడు జిల్లాలు ఈ వారంలో గతం చేసి రేపు పొద్దున ఒత్తిడి తీసుకురావాలని అనుకున్నాం. ఎందుకు కూడా గత ప్రభుత్వం BRS పార్టీలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నా, ఇద్దరు ఎంపీలు ఉన్నా, రాజ్యసభలో ఉన్నా, ఎమ్మెల్సీలు ఉన్నా, కార్పొరేషన్ చైర్మన్లు ఇరవై మంది ఉన్నా కూడా ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కార్పొరేషన్ తీసుకొచ్చే స్థితిలో మున్నూరు కాపు నా ప్రజాప్రతినిధులు చేయలేకపోయినారు ఈ రోజు అయితే. ఆ రోజు ఆ రోజు మరి అక్కడ మంత్రిని శాసనసభ్యులు శ్రీధర్ బాబు గారు నాకు ఎక్కువ వాట్సాప్లో ఆయన చూస్తుంటాడు. దేవన్న దేవయ్య గారు ఏంది మరి మీ పోరాటం ఎక్కడ దాకా వచ్చిందంటే, మా పోరాటం ఏమి సార్, మా వాళ్ళు ఏం మాట్లాడతలేరు, మరి ఏం చేయాలంటే మీరు అసెంబ్లీలో మాట్లాడండి సార్, మా మున్నూరు కాపుల గురించి ఒక్కసారి అన్నా కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇప్పటి వరకు ఇప్పటి వరకు మా మున్నూరు కాపుల గురించి అసెంబ్లీలో చర్చ రాలే. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మంత్రి శాసనసభ్యులు శ్రీధర్బాబు గారు వాళ్ళకు దీర్ఘకాలికంగా మున్నూరు కాపులు ఒక కార్పొరేషన్ కావాలని అడుగుతున్నారు, ఫెడరేషన్ కానీ ఏమి లేవు. బీసీలలో ఐదు కులాలలో మరి యాదవులకు గొర్రెల రూపంలో నాలుగైదు వేల కోట్ల రూపాయలు ప్రతి ఎవ్రీ ఇయర్ ఆ గవర్నమెంట్ ఇచ్చింది ఈరోజు బీ అప్పుడు BRS పార్టీ. మరి పద్మశాలీలకు కూడా టెక్స్టైల్ పార్కులు పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు తీసుకున్నారు. ఈరోజు మా సిరిసిల్ల టెక్స్టైల్ పార్కులు ఉన్నాయి. ఈరోజు గౌడ్స్ అయితే వాళ్ళ వైన్స్లలో వాటా వాళ్ళకన్నిట్లలో కూడా వారికి వాటా ఇచ్చినారు. ఈరోజు ఎంతో ముందుకెళ్ళింది మరి గౌడ్స్ అయితే. మరి ముదిరాజులు, గంగపుత్రులకు కూడా చేపల చెరువులు, ప్రాజెక్టులు ఈరోజు అన్నీ కూడా వాళ్ళకి అందరికి ఇచ్చినారు. మరి మున్నూరు కాపులకు పోయిన ప్రభుత్వము మాకు ఏం చేయలేకపోయిందనే మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టమని మేము అడిగిన మూడు పార్టీల దగ్గరికి వెళ్ళాను. భారతీయ జనతా పార్టీ దగ్గరికి వెళ్ళాను. మరి ఏదైతే BRS పార్టీని అడిగినాను, కేటీఆర్ గారికి దగ్గరికి మా గంగుల కమలాకర్ రవిచంద్ర గారిని తీసుకెళ్ళి అడిగినాను. ఎందుకంటే గంగుల కమలాకర్ గారు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్గా బీసీ శాఖ మంత్రి వర్యులు ఉన్నారు. మరి గౌరవ అధ్యక్షులుగా ఎంపీ రవిచంద్ర గారు ఉన్నారు, వద్దిరాజు రవిచంద్ర గారు. వారు కూడా ఏం చేయలేకపోయినారు. మరి లాస్ట్కి వస్తే కాంగ్రెస్ పార్టీ మీరు మాకు సపోర్ట్ చేయండి, మేము మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, మీ యువ యువకులకు కూడా ప్రోత్సహిస్తాము ఇండస్ట్రీలలో, మరి అందరు కూడా సబ్సిడీ లోన్లు ఇస్తామని చెప్పి చెప్పినందుకు నమ్మకం కొద్దీ ఈరోజు ఎనిమిది మందిని మా మున్నూరు కాపులను కూడా ఓడించుకునే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి మాకు వచ్చింది. ఎందుకంటే BRS పార్టీ పది ఇచ్చింది, దానిలో ఇద్దరినే గెలిపించుకున్నాం. అక్కడ దానం నాగేందర్ గారు, గంగుల కమలాకర్ గారు. ఇక్కడ టీఆర్ఎస్లో మన మన ఏదైతే బీజేపీలో ఆరిస్తే ఒక్కరు కూడా గెలవలే, ఇద్దరు ఎంపీలు కూడా ఓడిపోయినారు. బండి సంజయ్ గారు ఓడిపోయినారు, ధర్మపురి అరవింద్ గారు ఓడిపోయినారు, ఇంకా నలుగురు కూడా ఓడిపోయినారు. మరి కాంగ్రెస్ పార్టీలో నాలుగు ఇస్తే రెండు గెలిచినాయి. కొండా సురేఖ గారు, మా మున్నూరుకా ముద్దుబిడ్డ మరి ఆది శ్రీనివాస్ గారు, వేములవాడ శాసనసభ్యులు ఈరోజు ప్రభుత్వం వైపు ఉన్నారు. మరి పోయినసారి ఒకసారి జోగురామన్న గారు మంత్రిగా ఉన్నారు, మరి గంగుల కమలాకర్ గారు బీసీ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈసారి ఒక్క మంత్రి కూడా లేని పరిస్థితిలో ఈరోజు మున్నూరు కాపు కులంకు ఏది మాకు దారి లేని ఆ చూపులాగా అయిపోయింది. ఒక ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు తప్పకుండా ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీ శాఖ మంత్రివర్యులు, మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో శ్రీరాబాబు గారు నాకు పిలిచి చెప్పినారు, మీరు పొన్నం ప్రభాకర్ గారు వెళ్ళి కలవండి, మీ బీసీ శాఖ మంత్రి ఉన్నారు, కార్పొరేషన్ని తప్పకుండా ఇస్తాము, మాకు మాకు రాష్ట్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశారు, మేము ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అని వాళ్ళు చెప్పిన తర్వాత సెక్రటరియట్లో నేను అందరినీ మా పిల్లలందరినీ కూడా తీసుకొని వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చినాము. అరవై నాలుగు మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, మంత్రివర్యులందరూ కూడా మొత్తం మందికి ఇచ్చినాము. ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఎనభై రోజులు అవుతుంది. పార్లమెంట్ ఎన్నికలు ఈరోజు పన్నెండు పదమూడు తారీఖు నోటిఫికేషన్ వస్తుంది. దీని తర్వాత మా వాళ్ళందరూ ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న గ్రామ మండల జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవులు అరవై లక్షల మంది పదిహేను సంవత్సరాల పోరాటం ఈరోజు పది సంవత్సరాల నుంచి మనకు కార్పొరేషన్ గురించి అడుగుతున్నారు. ఇప్పుడు ఏదో ఏం చేస్తావో తెలియదు. అందరినీ కలుపుకొని ఈరోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రెస్ మీట్ పెడతావా, నువ్వు నిరాహార చేస్తావా, లేకపోతే సస్తావా బతుకుతావా, ఈ కార్పొరేషన్ మాకు తీసుకొచ్చి ఇవ్వాలని ఈరోజు ప్రతి జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు అందరూ ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినారు. మా అధ్యక్షుల రాష్ట్ర కమిటీలను ఈరోజు అందరం వచ్చి ప్రెస్ మీట్ మేము పెట్టడం జరుగుతుంది. అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ కూడా నేను చెప్తున్నాను, మేము ఓట్లు వేసాం కాబట్టి మీరు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డది, మీరందరూ కూడా కార్పొరేషన్కు సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి మరి గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మీరు సహచర మంత్రివర్యులు ఇంకా మిగతా మంత్రులందరినీ కూడా మీరు కార్పొరేషన్ పార్లమెంట్ ఎన్నికల్లో మాకు ఇప్పాల్సిన బాధ్యత ఉందని కూడా ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో ప్రెస్ మీట్ కార్యక్రమంలో తెలియడం జరుగుతుంది. మా చిన్న డిమాండ్స్ ఈరోజు మేము ఎక్కువ శాతంలో MLA లేకపోయినా, ఎక్కువ మాకు లేకపోయినా మరి మంత్రులు కూడా ఈరోజు లేరు, ఒక్క మంత్రి కూడా లేరు. ఒక మంత్రి పదవి మా శ్రీనివాస్ గారికి ఇవ్వాలి. మా వాళ్ళందరూ చెప్పినట్టు హరి అశోక్ అన్న, గంగన్న, తిరుపతి అన్న, మా చేల సత్యన్న వీళ్ళందరూ కూడా చెప్పినారు. ఈరోజు మరి తప్పకుండా మాకు ఒక రేపు ఇంకా ఆరు మంత్రి పదవులు ప్రకటించే దానిలో ఆది శ్రీనివాస్ గారికి ఒక మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా మేము తెలియజేస్తున్నాము. ఇంకా ఒకటి, ఏదైతే ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి ఒక ఐదు కోట్ల రూపాయలు అడిగినాము మా బాల బాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టించుకోవడానికి. ఎందుకంటే ఈరోజు MLA లు మినిస్టర్లు ఉంటే మీరు మీ కులానికి అన్ని కులాలకు మీరు చేసుకుంటున్నారు, ఎవరి కులానికి వాళ్ళకు. ఫస్ట్ కమ్మలు ఉండ్రి, మరి ఎన్టీ రామారావు నుంచి తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చారు, తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు, తర్వాత రోసయ్య వచ్చారు, మరి కేసీఆర్ గారు వచ్చారు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మరి మేమైతే ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి పీఠంలో లేము. కనీసం మాకన్నా మా కులపోళ్లకు గరీబోళ్లకు మీరు కనీసం మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ సరైన జనాభా ప్రాతిపాదికమైన ఫండ్స్ ఇచ్చేస్తే కొంత మేము డెవలప్ చేసుకుంటాము. రేపు మీరు MLA టికెట్లు ఇవ్వకపోయినా, ఈరోజు మీకు అసెంబ్లీలో మా వాళ్ళు లేకపోయినా, రేపు రాజ్యసభలో కానీ ఎమ్మెల్సీలో కానీ కార్పొరేషన్లో కానీ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మా జనాభా ప్రాతిపాదికన తప్పకుండా సీట్లు కూడా మాకు ఇవ్వాలి. ఈరోజు ఇంతకుముందుకు మా హరీష్ అన్న చెప్పినాడు, వారు ఎందుకంటే చాలా అనుభవజ్ఞులు. వాళ్ళు ఏమన్నారు, బీసీఏలో ఉంటే ఒక్కొక్క మార్క్తోని బీసీడీలో మన పిల్లలందరూ ఉద్యోగాలు రాక ఎంతోమంది పోతున్నారు. బీసీఏ కోసం పోరాటం చేయాలి. మీరు ఒక రాష్ట్ర అధ్యక్షుడు కానీ హరి అశోక్ అన్న మరి JAGTIAL జిల్లా నుంచి అందరూ కూడా తెలియడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మాకున్న డిమాండ్స్ అన్నీ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మాకు ఇవన్నీ నెరవేర్చాలని కూడా మేము కోరుకుంటూ.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు. సాధిద్దాం, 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 సాధిద్దాం.
మున్నూరు కాపులను బీసీ ఏ గ్రూప్ లో చేర్చాలి. మున్నూరు కాపులను, మున్నూరు కాపులను.